పద్మం మెచ్చిన సామాన్యులు. గోవాకు చెందిన వందేళ్ల వయసున్న స్వాతంత్య్ర సమరయోధురాలు, నూట యాభై మందికి డోలు వాయిద్యంలో తర్ఫీదు ఇచ్చిన పశ్చిమ బెంగాల్కు చెందిన కళాకారుడు, దేశంలోనే మొట్టమొదటిసారిగా తోలుబొమ్మలాట ప్రదర్శనలు చేసిన తొంభై ఏడు తొంభై ఆరేళ్ల కళాకారిణి. ఇలా దేశవ్యాప్తంగా ముప్పై మంది సామాన్యులకు పద్మశ్రీ పురస్కారాలు దక్కాయి. వీరిలో లిబియా లోబో సర్దేశాయ్ గోవాలో పోర్చుగీస్ వారికి వ్యతిరేకంగా ఉద్యమ గళాన్ని వినిపించారు. అప్పట్లో ఓ మారుమూల అటవీ ప్రాంతం నుంచి వాయిస్ ఆఫ్ ఫ్రీడమ్ పేరుతో రేడియో స్టేషన్ను నడిపారు. ఆమె జనాన్ని ఎంతగా చైతన్యపరిచారంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో పోర్చుగీస్ పాలనకు వ్యతిరేకంగా గోవాలో ప్రజలు పెద్ద ఎత్తున ర్యాలీలు తీశారు. వందేళ్ల లిబియా లోబో సర్దేశాయ్ కాగా పురుష కళాకారులదే ఆధిపత్యంగా ఉన్న వందేళ్ల లోబి లిబియా లోబో సర్దేశాయ్ కాగా పురుష కళాకారులదే ఆధిపత్యంగా ఉన్న ఇక డోలు వాయిద్యంలో మహిళలు రాణించగలరని చాటిన బెంగాల్కు చెందిన యాభై ఏడేళ్ల డోలు వాయిద్య కళాకారుడు గోకుల్ చంద్ర డే చాటారు. ఈ కళలో నూట యాభై మంది మహిళలకు కళలో శిక్షణనిచ్చి రాటుదేల్చారాయన. సాధారణ డోలు కన్నా ఒకటి పాయింట్ ఐదు కిలోల తక్కువ గల తేలిక బరువున్న డోలుకు రూపకల్పన చేశారు. పండిట్ రవిశంకర్, ఉస్తాద్ జాకీర్ హుస్సేన్తో కలిసి భారత్ నుంచి ఆయన ఎన్నో అంతర్జాతీయ వేదికలపై ప్రదర్శనలు కూడా ఇచ్చారు. ఎనభై రెండేళ్ల సాలీ హోల్కర్ మహిళా సాధికారతకు నిలువెత్తు నిదర్శనం. చేనేత ద్వారా చీరలు, పంచెలు, తలపాగాల రూపకల్పనలో ప్రత్యేకమైన సాంప్రదాయ మహేశ్వరి కళ క్రాఫ్ట్ కళలో యువతకు మెళకువలు నేర్పేందుకు మధ్యప్రదేశ్లో చేనేత విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు. చేనేత విద్యాలయాన్ని నెలకొల్పారు. అటవీ జంతువులపై పరిశోధనలు చేసిన మహారాష్ట్రకు చెందిన తొంభై రెండేళ్ల మారుతి భుజంగరావుకు పద్మ అవార్డు దక్కింది. ఈయన పక్షులు, జంతువులు, వృక్షజాతులపై ప్రత్యేక నిఘంటువులను తయారు చేశారు. రాజస్థాన్కు చెందిన అరవై ఎనిమిదేళ్ల బతూస్ బేగం గొప్ప భజన్ గాయకురాలు. ఈమె టౌన్ హాల్ ఆఫ్ ప్యారిస్లో ప్రదర్శననిచ్చారు. కర్ణాటకకు చెందిన భీమవ్వ దేశంలోనే తొలిసారిగా తోలుబొమ్మలాటల ప్రదర్శన చేసిన కళాకారిణి. ఈమె పద్నాలుగేళ్ల వయసులోనే ఈ కళలో పట్టు సాధించారు. పన్నెండు దేశాల్లో ప్రదర్శనలు ఇచ్చారు. అసోంకు చెందిన జాయ్ చరణ్ బతారి ధంసా ఫోక్ వాయిద్య కళాకారుడికి కూడా సముచిత గౌరవం దక్కింది. ఈయన తన జీవితాన్నంతా ఈ గిరిజన సాంప్రదాయ సంగీత పరిరక్షణకే వెచ్చించారు. సాంప్రదాయ గిరిజన వాయిద్య కళాకారుడు, వెదురుతో ఈల తయారు ఈలను తయారు చేసిన పండీరాం మండవి బాలికల విద్య కోసం విశేషంగా కృషి చేసిన సామాజికవేత్త. ఉత్తరాఖండ్ వాస్తవ్యురాలు రాధా బహీన్ భట్, గుజరాత్లో కుష్ఠరోగులకు సేవ చేస్తున్న సురేష్ సోని, నిరుపేద రోగులకు ఉచితంగా క్యాన్సర్ చికిత్స చేస్తున్న కర్ణాటకలోని కలబుర్గికి చెందిన అంకాలజిస్టు విజయలక్ష్మి దేశమాని, మహారాష్ట్రలో నిరుపేద ప్రజలకు ఉచితంగా చికిత్స చేస్తున్న అంధుడైన వైద్యుడు విలాస్ డంగ్రే, గుజరాత్లోని తంగలియా నేత విధానంలో ప్రత్యేకతను చాటుకున్న దంగాసియా వర్గానికి చెందిన లవ్జీబాయ్ నేగీబాయ్కి, మహారాష్ట్రకు చెందిన ప్రకృతి ప్రేమికుడు, ఐదు వేలకు మొక్కలు పైగా మొక్కలు నాటి నాలుగు వందల హెక్టార్ల అడవిని కాపాడిన చైతురామ్ దేవ్చంద్, తావిల్ అనే ప్రత్యేక సాంగీత వాయిద్యానికి ప్రాచుర్యం కల్పించిన పుదుచ్చేరికి చెందిన పి దక్షిణమూర్తి, ఉత్తరాఖండ్లో పర్యాటక జర్నలిజానికి విశేష సేవలు చేస్తున్న అక్కడి దంపతులు హ్యూస్, కొలీన్ గుంజర్ గంజర్, హిమాచల్లో తొంభై తొమ్మిది పేరుతో కొత్త రకం యాపిల్స్ పండిస్తున్న హరియన్ శర్మ హరిమన్ శర్మ, అరుణాచల్లో స్థానిక తెగల్లో మద్యం మార్పించేందుకు కృషి చేస్తున్న జుండే యోంగాంగ్కు పురస్కారాలు లభించాయి. లివియా లోబో, విజయలక్ష్మి గోకుల్, సాలీ హోల్కర్. పద్మం మెచ్చిన.